తొమ్మిది. ధనుస్సు రాశి సొంత ఇల్లు, పని ఒత్తిడి ప్రారంభం. ధనుస్సు రాశివారికి రెండు వేల ఇరవై ఆరులో ఒక శుభవార్త, ఒక హెచ్చరిక. శుభవార్త ఏంటంటే మీ సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఉంది. హెచ్చరిక ఏంటంటే అర్ధాష్టమ శని, నాలుగో ఇంట్లో శని నడుస్తోంది. కాబట్టి ప్రశాంతత కొరవడొచ్చు. రెండింటినీ సమతుల్యం, బ్యాలెన్స్ ఎలా చేయాలో చూద్దాం. వివరణాత్మక విశ్లేషణ. గృహం మరియు ఆస్తులు. శని నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు స్థిరాస్తి, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడం లేదా ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. కాని ఇంటి పనులు నత్తనడకన సాగుతాయి. ఓపిక అవసరం. తల్లిగారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగం మరియు వృత్తి. పనిచేసే చోట ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. బాధ్యతలు పెరుగుతాయి, కాని దానికి తగ్గ గుర్తింపు వెంటనే రాకపోవచ్చు. అధికారులతో వాదనలకు దిగకండి. బాంధవ్యాలు. జూన్ వరకు గురువు ఏడో ఇంట్లో ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య అనుబంధం బాగుంటుంది. ఆ తర్వాత చిన్నపాటి గొడవలు రాకుండా చూసుకోవాలి. పరిహారాలు. మనశ్శాంతి కోసం ప్రతి గురువారం దక్షిణామూర్తిని లేదా సాయిబాబాను దర్శించుకోండి. నుదుటిన పసుపు లేదా కుంకుమ ధరించండి. పది.